హలో అండి, నమస్తే. ఆటోలో బాక్సెస్ చూసారా? మేమైతే ఆర్డర్ చేసాము. ఏంటో అనుకుంటున్నారా? ఇవి డైనింగ్ టేబుల్ అండి. డైనింగ్ టేబుల్ అయితే బుక్ చేసాము. ఆర్డర్ అయితే వచ్చింది. కానీ ఎలా వచ్చింది, ఏంటి, ఎంత కాస్ట్లీ అనేది అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది తప్పక ఆర్డర్ చేసే వాళ్ళకి ఒక మంచి వీడియో. ఎందుకంటే వీడియోస్ చూస్తేనే మనకి ఎలా వస్తున్నాయి ఏంటి అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఏవైనా బుక్ చేసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. లాస్ట్ వరకు చూడండి. మేమైతే డైనింగ్ టేబుల్ బుక్ చేసాం. మాకేమొచ్చాయి అనేది అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. ఎలా వచ్చాయి అనేది కూడా చూడండి. ఈ రెండు బాక్సులు వచ్చాయి. ఇంకా టేబుల్ అని ఈ బాక్స్ అయితే వచ్చింది. ఓపెన్ చేసేసరికి ఈ విధంగా ఉన్నాయి. ఎంత, ఏంటి, కాస్ట్లీ ఏంటి, క్వాలిటీ ఏంటి, ఏమొచ్చింది అసలు అనేది అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డెలివరీ బాయ్సే పైకైతే తెచ్చారు ఇంట్లోకి. ఇవి ఓపెన్ చేసిన తర్వాత మీరు చూడండి ఎలా ఉన్నాయి అనేది. మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మనం బుకింగ్ చేసుకునేటప్పుడు వీడియోస్ అయితే తప్పకుండా చూడాలి. చూస్తేనే మనకు ఒక అవగాహన అయితే ఉంటుంది. బాక్సెస్ కూడా మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ అవి మనము ప్యాకింగ్ చేయడానికి అయ్యేటట్టు మనం కట్ చేసుకోవాలి. ఎలా పడితే అలా తీసేయకూడదు. ఎందుకంటే లోపల ఉన్నవి ఏమున్నాయి, ఎలా ఉన్నాయి అనేది మనకు తెలియదు కాబట్టి బాక్సెస్ నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఎక్కడ ప్లాస్టర్ అంటిస్తారో అక్కడ మనం ఓపెన్ చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ సింపి తీసేయద్దు. ప్లాస్టర్ అంటే అతికిస్తారు కదా, అతికించిన దగ్గర ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. అవి మనకు లోపల ఎలా వచ్చినాయి అనేది తెలియదు. ముందు మనమైతే ఇలానే తీయాలి. మళ్ళీ మనకు కుదరదు, నచ్చదు అన్నప్పుడు వాపస్ ఇవ్వడానికైతే అవుతుంది. తక్కువ రేటు అయితే ఎలా చేసుకున్నా పర్వాలేదు. వేలల్లో కొనేటివి, లక్షల్లో కొనేటివి అయితే కొంచెం జాగ్రత్తగానే మనము ఓపెన్ చేసుకోవాలి. రెండు చైర్లు ఒకే బాక్స్లో పెట్టి అయితే ఇచ్చారు. ఇలా రెండు సైడ్లు నెమ్మదిగా రెండు పక్కలు పట్టుకొని అయితే తీయాలి. ఎందుకంటే ఇవి కట్టి కాబట్టి ఒకవేళ మనం తీసేటప్పుడు ఏమన్నా కొంచెము ఎత్తేసినా కానీ పగిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా నీట్గా తీయాలి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మీకు నచ్చాయో నచ్చలేదనేది కామెంట్ చేయండి. రేటు కూడా లాస్ట్ వరకు చూడండి, ఒక అవగాహన అయితే ఉంటుంది.
గుడ్డ బేడా అనేది మీకు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. చూడండి, కిందకైతే ఈ విధంగా చైర్ కాళ్ళు అయితే వచ్చాయి. అన్ని చైర్స్ చూడండి, అన్ని 4 చైర్లు ఎలా వచ్చాయి, టేబుల్ ఎలా వచ్చింది అనేది అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకే తెలుస్తుంది మనం కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుందామా వద్దా అనేసి. ఇప్పుడు చాలామంది డైరెక్ట్ చేయించిన కంటే కట్టితోని ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు కదా. మరి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఎలాంటివి చూడాలి, ఎలా తీసుకోవాలి అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. నేను ఎన్నో వీడియోస్ చూశాను కానీ నాకైతే క్లియర్గా ఏ వీడియో కూడా కనిపించలేదండి. మేము సెలెక్షన్ చేసుకొని బుక్ చేసాము. నాలాంటి డౌట్ ఎవరికి రాకుండా ఉండడం కోసమైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే క్లియర్గా కొంచెం మనము తీసిన తర్వాత క్లియర్గా చెప్తేనే కొనే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండి భయం ఉండదు అనమాట. ఇప్పుడు వేలకు వేలు పెట్టి కొంటాం కదా, ఒకవేళ ఏమన్నా అయితే కొన్ని కొన్ని వాపస్ పోతాయి, కొన్ని కొన్ని వాపస్ పోవు. మళ్ళీ వాళ్ళు ఓటీపీ అడుగుతారు. ఓటీపీ అడిగేటప్పుడు మనము ఒక 3 సార్లు ఉంటుంది అనమాట. ఆ 3 సార్లు అయిన తర్వాత మళ్ళీ మనకు చెప్పడానికి ఉండదు, మనకి ఇవ్వడానికి ఉండదు. మళ్ళీ ఇది మనం తీసుకున్న మెటీరియల్ వాపస్ వెళ్ళిపోద్ది అనమాట. ఆ 3 సార్లు లోప మనము మనకు వచ్చేటట్టు చూసుకొని చెప్పాలి. మనము సిగ్నల్లో పెట్టుకోవాలి ఫోన్ అనమాట. కరెక్ట్ నెంబర్ ఇవ్వాలి. ఓటీపీ మనం అయితే బుక్ చేసుకుంటాం కదా, సిగ్నల్ ఉండే నెంబర్ అయితే ఇచ్చుకోవాలి. ఇస్తేనే మనకు ఓటీపీ వస్తుంది. మాకు ఇది ఓటీపీ చెప్పమన్నప్పుడైతే సుక్కలు కనిపించాయి, సిగ్నల్లో లేదు నెంబరు. ఈయన ఆ డెలివరీ బాయ్ 2 సార్లు ఓటీపీ పంపించేసినా రాలేదంటారు. మూడోసారితో ఇక లాస్ట్ ఉండదిగా, మళ్ళీ వాపస్ వెళ్ళిపోతాయి అన్నారు. అందుకనే మీకు కూడా చెప్తున్నాను, సిగ్నల్లో ఉండే నెంబర్ అయితే ఇచ్చుకోవాలి. టేబుల్ ఓపెన్ చేస్తే చూడండి ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బరువు అయితే బాగా ఉంది. మీరు లాస్ట్ వరకు చూడండి. చూస్తే నేను ఇప్పుడు చెప్పానని కాదు, చూస్తే మీకు తెలుస్తుంది. కింద సైడ్ అనమాట చూడండి, అదే టేబుల్ కాళ్ళు అయితే ఇలా 2 సైడ్లకి అయితే ప్యాకింగ్ చేసి కట్టించారు. సెంటర్లో స్క్రూలు ఇచ్చారనమాట, మనము టైట్ ఫిట్ చేసుకోవడానికి. ఇగోండి, ఒక చిన్న బ్యాగ్ ఇచ్చి జిప్పు పెట్టి జిప్పులో అయితే ఉన్నాయి. ప్యాకింగ్ అయితే మంచిగానే చేశారు. చూడండి ఈ విధంగా ఇలా 4 వైపులు 4 2 2 అన్నట్టు, ఒక సైడ్కి ఒక సైడ్కి 2 2, ఒక్కొక్క కాలుకి 2 2 ఫిట్ చేయడానికి కూడా ఒక ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంది మంచం కాలు, మంచం కాదు టేబుల్ కాలు అయితే ఇలా ఉంది. నీట్గా వచ్చిందా లేదా అనేది అయితే చూడండి, లాస్ట్ వరకు కామెంట్ అయితే చెయ్యండి, ఎలా ఉంది ఏంటి అనేది. 4 అయితే వచ్చాయి, ఒకే విధంగా ఉన్నాయి చూడండి. మీకు ఈ డిజైన్ నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా ఫిట్ చేసుకోవాలి. 8 స్క్రూలు బోల్ట్లు అయితే ఇచ్చారు. ఇప్పుడు మేమైతే రివర్స్లో చేసి ఈ విధంగా అయితే ఫిట్ చేసుకుంటున్నాం. ఫిట్ చేయడం అయితే చాలా ఈజీ అండి. మనము బుక్ చేసుకుంటే బెటరే, ఎందుకంటే చెయ్యించి అది ట్రావెలింగ్ చేసి అదంతా కష్టం అవుతుంది. అన్నపూర్ణాదేవికి నేనైతే దీపం వెలిగించి ప్రసాదం పెట్టి అయితే మంచి రోజు, అదే కొంచెం మంచి రోజు వాడుకుంటే మంచిది, మీ ఇష్టం. ఇలా అయితే వచ్చాయి చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఎంత లుక్ ఉన్నదంటే గ్రాండ్ లుక్ ఉన్నది. మీకు ఇది రేట్ ఎంత కావాలని తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మనము ఇంటి దగ్గర షాప్కి వెళ్ళి తెచ్చుకునే కంటే Amazonలో బుక్ చేసుకుంటే చాలా బెటరు. ఎందుకంటే చూడండి, మాకైతే చాలా బాగా నచ్చాయి. దీనికైతే chair colour, seat colour mat అయితే తీసుకున్నాము. ఈ విధంగా అయితే మా డైనింగ్ టేబుల్ రెడీ చేసుకున్నామండి. మాకైతే చాలా బాగా నచ్చింది, ఒక్క మిస్టేక్ లేదండి. నీట్గా క్లియర్గా ఉన్నాయి చూడండి, చాలా అందంగా ఉన్నాయి. మాకు ఈ డిజైన్ నచ్చింది కాబట్టి మేము తీసుకున్నాము. మీకు నచ్చిన డిజైన్లో మీరు తీసుకోండి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కొన్ని కొన్ని ఏమో రావేమో మంచిగా, కానీ మాకైతే చాలా బాగా వచ్చాయి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చెయ్యండి, లైక్ చేయండి. మీకు వివరంగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. రేట్ మాత్రం మీరు కామెంట్ పెడితేనే మీకు రిప్లై ఇస్తాను. డైనింగ్ టేబుల్ ఫిట్ చేసిన తర్వాత మనము తినే విధానం కూడా తూర్పు వైపు పడమర వైపు ఉండేటట్టు చూసుకోవాలి. Thanks for watching.